ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఈ వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ వివరాలు ఏంటని తెలుసుకుందాం. ఈరోజు తేదీ తీసుకున్నట్లయితే జనవరి ఇరవై తారీఖు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు తెలంగాణకు సంబంధించి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతలు అనగా తీరేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పటి వరకు ఏజెన్సీల దోపిడీకి గురవుతున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఏజెన్సీల ద్వారా కాకుండా సో అవుట్సోర్సింగ్ కార్పొరేట్ ఏదైతే ఉందో ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ఏళ్ల తరబడి దోపిడీ అయితే జరుగుతుంది కదా. సో వారి నుంచి ఇక ముఖ్యంగా అంటే ఉన్నతాధికారులు ఆంధ్రదండలో కాంట్రాక్టు దక్కించుకొని పెద్ద ఎత్తున కమిషన్లు నొక్కేస్తున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇక పొట్ట గొడుగుతున్నారు. ఎందుకంటే పొట్ట కొడుతున్నారని చెప్పేసి ఇకపైన దోపిడీకి చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం పక్కా ప్రయత్నాలు అయితే చేస్తున్నట్లు అప్డేట్ అయితే వస్తుందన్నమాట. సరే, ఇక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం నిర్ణయించిన ఏదైతే ప్రకారం వేతనాలు నేరుగా వారి ఖాతాలో వేసేందుకు తెలంగాణ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఉన్న ఉన్నదన్నమాట విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. అయితే సచివాలయం ఉన్నతాధికారులు మాత్రం అడ్డుపడుతున్నారని సమాచారం. ఎందుకంటే ప్రభుత్వమే కార్పొరేషన్ ఏర్పాటు చేసి నేరుగా ఉద్యోగుల ఖాతాలో వేతనాలు వేస్తే భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు వస్తాయని ఇక భయపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి వాదన వినిపిస్తుంది. అయినప్పటికీ కార్పొరేషన్ విషయంలో వెనక్కి తగ్గేది లేదనే ఆలోచనలో ప్రభుత్వం పెద్దలు ఉన్నట్లయితే అధికార వర్గాలు చెబుతున్నారు. దీంతో తెలంగాణలో ప్రభుత్వ కార్యాలయాలు, విభాగాల అధిపతులు, జిల్లా కలెక్టర్ నుంచి మండల కార్యాలయాలు, మున్సిపాలిటీ కార్పొరేషన్లు, అదేవిధంగా యూనివర్సిటీలు, ఇతర ప్రభుత్వ సంస్థలో సుమారు నాలుగు పాయింట్ ఐదు అంటే తొమ్మిది ఐదు లక్షల మంది వరకు విధులు నిర్వహిస్తున్నారు. రెండు వేల అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఏజెన్సీల ద్వారా కూడా వీరు ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నారు. మధ్యవర్తిగా వ్యవహరించినందుకు ఇక ప్రభుత్వం ప్రతి ఏజెన్సీకి నాలుగు శాతం మేర కమిషన్లు కూడా చెల్లిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే కదా. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా Telangana power generation corporation limited సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాల సాధారణ బలి బదిలీలు అన్నమాట, ట్రాన్స్ఫర్లు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది. ఎందుకంటే ప్రభుత్వం పరంగా బదిలీలపైన ఉన్నటువంటి నిషేధాన్ని సడలించినట్లు చెబుతున్నారు. దీనివల్ల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను రాష్ట్ర జోనల్ క్యాడరు ఉద్యోగుల బదిలీ ప్రక్రియ టీజీ జెన్కో శ్రీకారం చుట్టింది. ఇంజనీరింగ్ అవుట్స్ అంటే అకౌంట్స్ సర్వీస్ చెందినటువంటి ఉద్యోగుల సాధారణ బదిలీలకు సంబంధించి స్పష్టమైన మార్గదర్శకాలు యాజమాన్యం అనేది రిలీజ్ చేసిందనమాట. దీంతో ఈ బదిలీలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉంటాయని చెప్పేసి ఉత్తర్వులు అయితే పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఇక ఖాళీల్లో కేటాయింపులో ప్రత్యేక ప్రాధాన్యతలు కూడా ఉంటాయని చెప్తున్నారు. బదిలీలో కేటాయింపులో మొత్తం ఖాళీలు ఇరవై శాతం వైద్య కారణాలతో, మరొక ఇరవై ఐదు శాతం భార్య భర్త లేదా ప్రభుత్వ ఉద్యోగి ఉన్న స్పౌజ్ కేసులు, మిగిలిన యాభై శాతం వ్యక్తిగత కారణాలు అంటే ఆధారంగానే కేటాయిస్తామని యాజమాన్యం అయితే వెల్లడించే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తాము వేసినటువంటి ఒక్కొక్క ఓటు కూడా తమ జీవితాలను కోలుకోకుండా దెబ్బతీసిందని చెప్పేసి అన్న ఆవేదనతో ఒక ఆర్టికల్ ఇచ్చారనమాట. పెన్షన్లు వేధిస్తున్నారని, చేసిన తప్పులు సరిదిద్దుకోలేని పరిస్థితుల్లో వారితో అని చెప్పేసి ఇంకా ఎంతకాలం నిరీక్షణ చేయాలి ఎదురు చూస్తున్నటువంటి ఎండమావులు అనేటువంటి పెన్షన్లకు సంబంధించి. అంటే ముఖ్యంగా అరవై ఒకటి ఏళ్ళకే పదవి విరమణ అనేది చేయడం, దాంతోపాటు చెందిన ఉద్యోగులకు వారికి రావాల్సినటువంటి బకాయిలు గురించి ఆందోళన చెందుతున్నారు. ఇక ఎవరినైతే ధర్నాలు చేస్తే కానీ ప్రభుత్వం అరెస్టులకు దిగుతుంది కానీ విజ్ఞాపనలు బుట్ట దాఖలు చేస్తుందనే విధంగా చెప్తున్నారు అనమాట. సో ఎందుకంటే అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీల పెన్షన్ బకాయిల చెల్లింపు గురించి అడిగినా కూడా చివరకు హెచ్చరించినా కూడా ప్రభుత్వం మౌనముద్ర వహిస్తుందని చెప్పేసి వెంటనే పెండింగ్ బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నారనమాట. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే దేశంలో కోట్లాది మంది మధ్యతరగతి పన్ను చెల్లింపుదారులకు, ముఖ్యంగా వేతన జీవులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అయితే అందించేందుకు రెడీ అవుతున్నారు. రాబోయే బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంబంధించి కొత్త పన్ను విధానం సంబంధించి న్యూ ట్యాక్స్ ఏదైతే ఉందో ఆదాయ పన్ను రాయితీలు భారీగా పెంచే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. ఎందుకంటే తాజా సమాచారం ప్రకారం ఆదాయ పన్ను చట్టం సెక్షన్ ఎనభై ఏడు ఏ కింద ఇచ్చే పన్ను రిబేట్ ఏదైతే ఉందో పరిమితిని ప్రస్తుతం ఉన్న దానికన్నా గణనీయంగా పెంచి దాదాపు ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు చేసే అవకాశం ఉందైతే అంటున్నారు. ఇక ముఖ్యంగా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి ప్రస్తుత నిబంధనల ప్రకారం కొత్త పన్ను విధానంలో పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి రిబేటు లభిస్తుంది. ఏడు లక్షలు అయితే ఉండేది. అయితే రాబోయే బడ్జెట్లో ప్రభుత్వం పరిమితిని విస్తరించాలని భావిస్తుంది. దీనివల్ల ఎనభై ఏడు సెక్షన్ ఏ రిబేట్ కారణంగా పన్నెండు లక్షల ఆదాయం వరకు ఎలాంటి ట్యాక్స్ అయితే పడదన్నమాట, పడేది లేదంటున్నారు. అయితే ముఖ్యంగా సెక్షన్ ఎనభై ఏడు ఏ రిబేటు పెంచడం ద్వారా పదిహేను లక్షల వరకు వార్షిక ఆదాయం ఉన్న ఉద్యోగులు కూడా ఎటువంటి ఆదాయ పన్ను చెల్లించే అవసరం లేని పరిస్థితిలో కల్పించినట్లు అప్డేట్స్ కూడా రావడం జరిగింది. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే జర్మనీలో ట్రాన్స్మిషన్ లైన్ టెక్నీషియన్ పోస్టుల కోసం అర్హులైన యువత దరఖాస్తు చేసుకోవాలని టామ్కామ్ ఎండి ఒక ప్రకటన అయితే తెలియడం జరిగింది. ఐఐటి అంటే ఐటీఐ కావచ్చు, డిప్లొమా, బీటెక్ అర్హత పాటు రెండు మూడు ఏళ్ల అనుభవం అనేది ఉండాలి ఎక్స్పీరియన్స్. అభ్యర్థులు ఆంగ్ల భాషలో ప్రావీణ్యంతో పాటు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు మధ్య వయసు ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు అనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఆర్టీసీ ఉద్యోగులకు వేతనాలు సవరణ ప్రకటించాలండి. అంటే ఆర్టీసీ ఉద్యోగులకు రెండు వేల ఇరవై ఒకటి వేతన సవరణ అమలు చేయాలని ఇప్పటికే ఇరవై ఎనిమిది నెలల జాప్యం జరిగిందని, మున్సిపల్ ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చేలోపు దాన్ని ఫిట్మెంట్ ప్రకటించాలని ఆర్టీసీ బోర్డు మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు అయితే ఒక ప్రకటన అయితే తెలియడం జరిగిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే టీచర్లకు మేమైతే టార్గెట్ పెట్టాం, పాఠశాల విద్యా డైరెక్టరు నవీన్ నికోలస్ స్పష్టం అనమాట. సో ఎందుకంటే సో విద్యార్థులకు విద్యార్థుల మార్కుల ఆధారంగా ఉపాధ్యాయులకు గ్రేడ్ ఇచ్చే విధానం ఈ పాయింట్స్ పదవ తరగతి బదిలీలకు ప్రామాణికంగా తీసుకునే ప్రతిపాదన తామేమి చేయడం లేదని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సో ఇక తెలంగాణ విద్యా విధాన రూపకల్పనపై ప్రభుత్వం నియమించిన కమిటీ టీచర్లకు టార్గెట్ పెట్టాలనే యోచన ఉందని ఒక అప్డేట్ అయితే వచ్చింది కదా, దీనిపైన స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇలాంటివి ఏం చేయడం లేదని కూడా చెప్తున్నారనమాట. మొత్తానికైతే.